రాష్ట్ర పారిశ్రామిక సంస్థ చైర్మన్గా శ్రీమతి నిర్మలారెడ్డి నిర్మల జగ్గారెడ్డి గారు ఉన్నారు. ఆ పారిశ్రామికవేత్తలకు ఏదైనా సూచనలు చేయాలంటే నిర్మల నిర్మల జగ్గారెడ్డి గారు సూచించి ఇట్టి భూములను రైతులకు వదిలేటట్టు, వేరే ప్రత్యామ్నాయంగా అక్కడనే ప్రభుత్వ భూమి చాలా ఉన్నది, వేరే ప్రభు ప్రయత్న ప్రత్యామ్నాయంగా ఈ రైతుల భూములు కాకుండా ప్రత్యామ్నాయ భూములను ప్రభుత్వ భూములు వెసులుబాటుగా ఉన్న వాటిని ఇప్పించి వీటిని వదలగలరని వారిని పదే పదే నిర్మల జగ్గారెడ్డి గారిని మేము పదే పదే కోరుచు, వారు స్థానికంగా ఉన్నారు కాబట్టి స్థానికంగా వాళ్ళు చర్య గైకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలల్లా వాళ్ళు కీలక పాత్ర పోషించి ఈ రకంగా ప్రజలకు సేవ చేస్తారని మేము పదే పదే నమ్ముచున్నాము.